హాయ్ అండి, ఇవాళ నేను అరటికాయ ఫ్లవర్తో బజ్జీలు వేస్తున్నానండి. దానికి కానీ నేను ఈ అరటికాయ ఈ ఫ్లవర్లో ఉండే వీటిని మనం ఇలా తీసుకొని ఈ పొడవుగా ఉన్న దాన్ని తీసేయాలండి. అలానే దీనికి వైట్గా ఒకటి ఉంటుంది, అది కూడా తీసేయాలి. ఈ రెండు తీసేసుకోవడం వల్ల అయితే వగురు అనేది ఉండదండి. ఈ విధంగా మొత్తం తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను బోండా పిండి అండి ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ మైదా అండి. అలానే దీనికి సరిపడా సాల్టు, కొంచెం ఇంగువ, కొంచెం కారం అండి. మనం బజ్జీ పిండిలాగా కలిపేసుకోవాలి దీన్ని. చూసారా, ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం దీంతో బజ్జీలు వేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే బనానా ఫ్లవర్తో బజ్జీలండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.